హాయ్ ఫ్రెండ్స్, ఈ chitvel చిన్నవాడిని. ఈరోజైతే ఇంకొక వీడియోతో వచ్చాను మీ ముందరికి. అదేంటంటే ఈరోజు ఘాటు ఘాటుగా జలుబు దగ్గు ఏమున్నా కూడా ఉరువులు అంటపోతాయి. ఈ రసం అంటారు దీన్ని, చారు అని కూడా అంటారు. మేమైతే చారు అంటాము, కొన్ని ఊర్లో రసం అని కూడా అంటారు, మిరియాల చారు. ఇది వచ్చేసి దీనికి కావాల్సిన ఏంటంటే ఏ విధంగా చేసుకోవాలా ఏంటంటే ఈ మిరియాలు, జీలకర్ర, ఇది మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, వెల్లుల్లిపాయ అంటారు కొన్ని దిక్కుల, మేమైతే తెల్లగడ్డలు అంటాము, ఎండుమిరకాయ. ఇవి ఫస్ట్ ధనియాలు, ధనియాలు కాదు రే, మిరియాలు, జీలకర్ర రోట్లో వేసి బాగా నూరుకోవాలా. అవి నూ ఇది బాగా నూరిన ఈ ఎండుమిరకాయ కూడా వేసి మూడు బాగా నూరిన తర్వాత తర్వాత ఈ తెల్లగడ్డ వేసేసి తెల్లగడ్డను ఉచ్చి పచ్చిగా రోట్లో నలగొట్టుకొని వీటితో పాటు పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని మళ్ళీ మీకు తయారు చేసేటప్పుడు నేను చెప్తాను ఫ్రెండ్స్ దాన్ని. ఇది నూరుకున్న తర్వాత ఈ జీలకర్ర మిరియాలు కొంచెం వేపుకుంటే తొందరగా మెదుగుతాయి అన్నమాట రోట్లో, అందుకనేసి కొంచెం వేపుతాను ఫ్రెండ్స్ నేనైతే. కొంతమంది పచ్చి కూడా వేస్తారు, పచ్చిది కూడా దంచుకుంటే కూడా బాగుంటుంది.
బిడ్డలు కూడా అన్నీ వేసుకుంటాయి.
మిరపకాయ మిరపకాయ కూడా కొంచెం అటు వేపుకున్నామంటే ఒక రవ్వ ఉచ్చి పచ్చిగా ఆమె బాగా తొందరగా మెదుగుతుంది అనమాట. అది రోట్లో వేసి దంచుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. మిక్సీలో వేసుకుంటే అంత రుచి ఉండదు, కానీ ఈ మరి రోట్లో నూరుకొని చేసుకుంటే బాగా వస్తుంది. మిరకాయ వేసుకున్నాము ఇప్పుడు, అది బాగా మెదిగిపోయింది. మిరకాయ వేసి మిరకాయ దంచుతున్నాం కూడా మెదిగిపోయినాయి. ఇంక తెల్లగడ్డ వేస్తున్నాము. తెల్లగడ్డ వేసుకొని దీన్ని ఉచ్చి పచ్చిగా దంచాలా. మేమైతే ఉచ్చి పచ్చిగా అంటాము, కొంతమంది కచ్చా పచ్చగా అని కూడా అంటారు. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఊర్లో ఇంకా ఏమన్నా అంటే కన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దంచిన తర్వాత దంచిన తర్వాత ఈ విధంగా వచ్చింది, ఇట్లా వస్తుంది అనమాట. బా భలే ఉంలా. నూనె కాగింది, కరివేపాకు కరివేపాకు, టమోటా టమోటా వేసుకోవాలన్నమాట.
కొంచెం ఉప్పు వేసుకొని సాల్ట్ వేసుకోవాలా, తగినంత సాల్ట్. సాల్ట్ వేస్తే కొంచెం టమాటకాయ కూడా తొందరగా మగ్గుతుంది కాబట్టి. ఇది బాగా మగ్గిన తర్వాత మనము ముందుగా ఏదైతే నూరు పెట్టుకున్నాం కదా, ఆ నూరు పెట్టుకునే దాన్ని దీంట్లో వేయాలి మళ్ళా. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇది బాగా మగ్గింది. ఇంక మనమైతే ముందుగా ఏదైతే దంచి పెట్టుకున్నామో అది వేసేసి బాగా వేయి ఇది వేసేసినాము. ఇంకైతే బాగా మళ్ళీ ఏగించుకోవాలా, కొంచెం బాగా ఏగనిచ్చి ఒక నిమిషం సేపు మళ్ళీ అయితే చింతపండు నానేసుకొని పెట్టుకొని ఉన్నాము. ఆ చింతపండు నీళ్ళని బాగా కలి పిసికి ఆ నీళ్ళు దీంట్లో మళ్ళీ యాడ్ చేయాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండును బాగా పిసకాల. పిసుకో ఇంత బాగా పిసికేసిన తర్వాత ఈ నీళ్ళు ఎత్తి దాంట్లో పోసుకోవాలి, ఈ చింతపండు నీళ్ళు. ఇప్పుడైతే చింతపండు నీళ్ళు వేసినాము. ఇది వచ్చేసి కొంచెం టేస్ట్ చూసి చూసిన తర్వాత ఎక్కువ పుల్లగా ఉంటే కొన్ని నీళ్లు యాడ్ చేసుకోవాలి. నాకైతే కొంచెం పుల్లగా అనిపించింది, అందుకనేసి ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేస్తున్నాను. ఉప్పు కూడా సరిపోయింది అడిగి కరెక్ట్గా. వచ్చేసి దీన్ని బాగా పొంగు రానియాల. పొంగు వచ్చి బాగా ఉడుకుతుంది కదా, కొత్త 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 ఉడకనిచ్చి కొత్తిమీర వేసుకొని రసం పొడి వేసుకొని వేడి వేడి అన్నంలో వేడి వేడి రసంతో తింటా ఉంటే జలుబు దగ్గు ఇలాంటి ఏమున్నా ఉరువు లేకుండా పోతాయి. అప్పుడైతే పెద్దల కాలంలో ఈ విధంగా తిండిలు తింటా ఉండి ఏ జబ్బులు రాకుండా లక్షణంగా ఉన్నారు. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడైతే రసం పొడి వేసుకోవాలా. సరిపడ్డంత రసం పొడి వేసుకోండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను. మీకు టేస్ట్ చూసుకొని మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర వేయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఒక్క అడుగు అటు ఉండిచ్చి ఆమె దించేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, వావ్, స్మెల్ అయితే అదిరిపోతుంది, భలే ఉన్నది బా. మా ఛానల్ కన్నా మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.